నమస్తే అమ్మా. మరి జగన్మోహన్ రెడ్డి గారు సిఆర్డీఏ పరిధిలో amaravathi రాజధానిలో పేదలకు సెంటు చొప్పున ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి అయితే దాదాపుగా పన్నెండు వందల యాభై ఎకరాలు నోటిఫై చేసినట్లుగా కూడా తెలుస్తుంది. మరి పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే దానిపైన మీ అభిప్రాయం ఏంటంటే?
మేము రాజధానికి పొలం ఇచ్చామండి. ఎకరం ఇస్తే మా డెబ్బై ఐదు సెంటు తీసుకొని మా పది సెంటు ఇస్తున్నారండి. మా పొలాలు పేదలకి ఇస్తే మేము పేదవాళ్ళమేనండి, మేము కుత్తి కత్తి ఉండవాళ్ళమే. మా పొలాలు ఇస్తే మేము ఒప్పుకోమండి. మేము ప్రాణాలైనా అర్పిస్తాం, రాజధానిని వదిలిపెట్టమండి. మాకు amaravathi రాజధాని కావాలి. మేము ఎందుకు ఊరుకుంటామండి? మేము కూలి చేసుకొని పొలం పని చేసుకొని పొలం కొనుక్కున్నామండి. మేము అసలు వాళ్ళకి ఎందుకు ఇస్తామండి? మా పేటలు ఎందుకు సదనం చేయాలండి? ఇప్పుడు ముప్పు ప్రాంతం అన్నారు, ఎడారి అన్నారు. మా పొలాలు మరి ఎందుకు ఎప్పుడే ఇళ్ళ ప్లాట్లకి ఎట్టమని కొత్తయండి? ఓట్లు వేసిన నాకు ఒక రాజధాని అన్నాడు, ఓట్లు వేసిన మూడు రాజధానులు అంటున్నాడు. ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఎవరు ఓట్లు వేయరండి, వేయరు. ఎవరు వేసినా ఎవరు వేయరు అసలుకి. పిల్లలకు కూడా తెలిసిపోయింది. తొమ్మిది నెలల నుంచి ఏం పరిపాలిస్తున్నాడండి జగన్మోహన్ రెడ్డి? పిల్లలు పసిపిల్లలకు కూడా తెలిసిపోయింది. రైతులను అన్యాయం చేస్తున్నాడు, ఈ రకంగా ఏడిపిస్తున్నాడు. ఎనభై రెండు రోజుల నుంచి రోడ్ల మీద కూర్చుంటున్నాం. ఆడవాళ్ళు ఉసురు తప్పకుండా తగిలింది జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి. జై అమరా.
ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది తొమ్మిది నెలల నుంచి?
పరిపాలన ఏమి బాగోలేదండి, ఏం చేయలేదండి జగన్మోహన్ రెడ్డి. ఆగా ఐదు నిన్న ఏడెనిమిది బస్సులు వచ్చినాయండి పోలీసులు, ఆడవాళ్ళు మగోళ్ళు. రైతులు రోడ్లు అడ్డం పెట్టి బస్సు రానిత్తలేదండి పొలాలకి. ఎవరిని ఎవరిని పొలం రానిత్తలా? రౌడీ యుద్ధం చేసి ఎవరు పొలాలు ఇస్తాడండి? మా పొలాలు ఎందుకు ఇస్తాడు? జగన్మోహన్ రెడ్డి ఉండాస్తి అంత ఏమైపోయిందండి? ఆయన తెచ్చుకోమనండి, మాదెందుకు ఇస్తాడండి? జగన్మోహన్ రెడ్డి బోల్డ్ ఆస్తి ఉందిగా, ఆస్తి అన్ని ఎవరు తింటారు? ఆయన పంచుకోమను, మాది పంచితే మేము ఊరుకోం. నువ్వు కొలిచినంత మాత్రం నీకేమైనా పొలాలు ప్లాట్లు వాళ్ళకి ఇస్తామనుకుంటున్నావు? మేము మేమేం రానిము. మా చేతైన పనులు మేము చేస్తాం, మేమేం ఊరుకోం. జై amaravathi, జై జై amaravathi.